శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందా, ఉద్యోగాలు వస్తాయా, ఏ విధంగా వారికి ఉంటుంది, వివాహాలు అవుతాయా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. మనకు గోచారం అనేది ఒకటి, జ్యోతిష్యం అనేది ఒకటి, రెండు విభాగాలు ఉంటాయండి. చాలామందికి తెలియదు. ప్రతి ఒక్కరూ నా రాశి ఎలా ఉంది అని చూసుకుంటూ ఉంటారు. కానీ jatakam అనేది, జ్యోతిష్యం అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. గోచారం అనేది గ్రహ సంచారం వల్ల ఒక సంవత్సర కాలంలో, ఒక నెల కాలంలో ప్రస్తుతానికి ఏం జరుగుతుందో దాన్ని పరిష్కారం తెలియజేస్తుంది. కానీ స్థిరమైన నిర్ణయాలు కావాలనుకుంటే, దీర్ఘకాలిక సమస్యలు పోవాలనుకుంటే ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలించాలండి. సరే, ఈరోజు మకర రాశి వారి సమయంలో ఎలా ఉండబోతుంది? మనకుండే 9 గ్రహాలలో వీరికి ఏ ఏ గ్రహాలు కలిసి వస్తున్నాయి? ముఖ్యంగా ఈ మకర రాశి వారికి చాలా రోజుల నుంచి శని నడుస్తుందండి గోచార రీత్యా. దానివల్ల చాలా ఇబ్బందులు పడిపోతున్నారు, ఆర్థికంగా కుంగిపోతున్నారు, వివాహాలు కావట్లేదు, గృహాలు కావట్లేదు. కానీ మకర రాశి వారికి నేను మంచి శుభవార్త చెప్తున్నానండి. ఎందుకంటే గురువు 5వ ఇంట ఉన్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు. మకరం, కుంభం, మీనం, mesham, vrushabham. 5వ ఇంట గురువు ఎప్పుడైతే ఉంటాడో ఆర్థికంగా వెసులుబాటు, వివాహాలు అన్నీ జరుగుతాయి. కాబట్టి మకర రాశి వారికి గతంలో జీవితం కంటే ఈ శని ప్రభావం తగ్గిపోయి, మకర రాశికి శని ప్రభావం ఉంది అయినా కానీ గురువు 5వ ఇంట ఉన్నాడు కారణం చేత బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉన్నది వీరికి. ఇకపోతే వీరికి కలిసి వచ్చే గ్రహాలలో ఇంకో గ్రహం ఉంది, రాహువు 3వ ఇంట ఉన్నాడు. రాహును, కేతువును, శనిని చూస్తే మనం భయభ్రాంతులకు గురవుతాం. కానీ గోచార రీత్యా కనుక వీరు మంచి స్థానాలలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తారు. రాహు 3వ ఇంట ఉండి పరాక్రమవంతంగా ఉన్నాడు. మీకు శత్రువుల నుంచి ఏ విధమైన నష్టాలంటూ జరగవు. మీ శత్రువులే మిత్రులుగా మారిపోతారు. మీకు ఏదైనా డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు తిరిగి వాపసిస్తారు. ఇకపోతే గురుబలం వల్ల ఏం జరుగుతుంది? వివాహాలు కాని వారి యువతి యువకులు ఎవరైనా కానీ ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడి వివాహాలు కాక 35 సంవత్సరాలు దాటి ఇంకా ఎలా ఎలా నిరాశ నిస్పృహలో ఉన్నవారు కానీ, లేదా పునర్వివాహాలు చేసుకునేయాలనుకున్న వారు కానీ ఇది మంచి సదావకాశం అండి. దీనివల్ల మీరు ఈ మాసంలో కనుక చూస్తే ఈ మాసంలో మీకు మంచి బలం ఉంది, గురుబలం ఉంది. కాబట్టి శ్రావణ మాసం మీరు ముహూర్తాలు ఉన్న సమయం ఇది. ఈ మాసం తర్వాత మనకు 2 నెలల వరకు వివాహాలు లేవు. కానీ ఈ శ్రావణ మాసంలో మీరు కుదుర్చుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇక నూతనంగా గృహాలు నిర్మించాలనుకునేవారు, లేదా ఏదైనా స్థల విక్రయాలు చేయాలనుకున్నవారు, లేదా ఏదైనా వ్యాపారాన్ని చేయాలనుకున్న వారికి చాలా మంచి సమయం అండి. మీరు కనుక ఈ మాసములో కనుక గృహ ఆరంభ ప్రయత్నాలు కనుక చేస్తే ఖచ్చితంగా అది శుభసూచకంగా, శుభంగా, బ్రహ్మాండంగా జరిగిపోతుంది. నూతనంగా వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. గురుబలం ఉంది, దాంతోపాటు రాహుబలం ఉంది. రాహు కనుక మనకు బలం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఊహించిన దానికంటే రెట్టింపుగా ఫలితాలు వస్తాయి, మంచి లాభాలు వస్తాయి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే కుంభరాశి వారికి 100కు 100% సదవకాశం అండి ఈ మాసం. ఈ మాసంలో రాహు వారికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి చాలా జాగ్రత్తగా వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ఎందుకంటే రాహు అనేది ధూమగ్రహం. ఈ ధూమగ్రహానికి విదేశాలకు వెళ్ళి రావడం, విదేశాలలో ఉండడం, వాళ్ళకు ప్యాషనేట్గా ఉండడం, పాశ్చాత్య నాగరికతను ఉండడం అనేది రాహుకు బాగా ఇష్టం. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే 100కు 100 పాళ్ళు వెళ్ళిపోతారు. ఇకపోతే కుంభరాశి వారికి భయభ్రాంతులను గురి చేస్తున్న శని భగవాను గురించి చెప్తారు. శని భగవానుడు కుంభరాశి వారికి, ఈ మకర రాశి వారికి రెండో ఇంట ఉన్నాడని చెప్తున్నాను కదా. కాబట్టి వారికి కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు అనేది గతం కంటే ఇప్పుడు మెరుగైతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ శని ప్రభావం వల్ల పనులు కొద్దిగా మందకొడిగా కావచ్చు, కానీ పనులు మాత్రం పూర్తవుతాయి గురుబలం వల్ల. మీరు చేయవలసిన విషయం ఏమిటంటే మీరు శని ఆరాధన చేస్తూనే ఉండాలి, దాన్ని ఆపకూడదు. కనీసం శనివారం నాడైనా మంగళవారం నాడైనా శని దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి, సరిపోతున్నంత పెద్దగా బాధపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఎవరైనా కానీ కోర్టు వాద్యాలు అంటే పోలీస్ కేసులు కానీ, కోర్టులో విచారణ సంబంధించినవి కానీ అలాంటి లావాదేవీలు ఉండేది ఉంటే ఈ మాసంలో మీ లాయర్తో చెప్పండి, మీరు గట్టిగా చేయండి, ఆ సమస్యలన్నీ సమసిపోతాయి. విద్యార్థులకు సూచన, విద్యార్థులు మీరు చదువుకొని ఏదైనా ఎగ్జామ్స్ రాసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. అది కాకుండా కానీ ఉద్యోగ సమస్యలతో వెతుకులాడుతున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు తప్పనిసరిగా వస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ మకర రాశి వారికి ఖచ్చితంగా ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు, మంచి ఆనందంగాతో పాటు దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఆరోగ్య విషయం పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ప్రయాణాల విషయంలో మీరు కొంచెం నెమ్మదిగా వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇకపోతే ఇది మొత్తానికి ఆగస్టు మాసంలో మకర రాశి వారికి మంచిగా ఉన్నదని నేను చెప్తున్నాను. ఇకపోతే జాతకాల విషయానికి వస్తే, jatakam అంటే మనం పుట్టినప్పుడే మన జాతకాన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ భగవంతుడు మన కర్మానుసారం, గత జన్మలో ఉండే కర్మానుసారంగా మనకు ఒక లిస్ట్ ఇస్తాడు, అదే jatakam. ఆ jatakam ప్రకారమే మన జీవితం నడుస్తూ ఉంటుంది. ఈ గోచారం అనేది తాత్కాలిక విషయాలకు, అంటే ప్రస్తుత విషయాలకు, మంచి రోజులకు, లేదా ఏదైనా గృహాన్ని ప్రారంభించడానికి వాటికి వీటికి ఉపయోగపడతాయి. కానీ మనం ఏమవుతాం, ఎలా సంపాదిస్తాం, ఎప్పుడు సంపాదిస్తాం, ఎప్పుడు ఇల్లు కడతాం, ఎప్పుడు పెళ్ళి అవుతుంది, అంతా కూడా జాతకంలోనే ఉంటుంది.
కొంతమంది వెంపర్లాడుతూ ఉంటారు వివాహాలు కాక, డబ్బులుండి కూడా గృహం కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి నా దృష్టిలో జాతకంలోనే కారణం. జాతకంలో కనుక దోషాలు కనుక ఉండేది ఉంటే మనము ఏం చేసినా కానీ కాదు. ఆ దోషపూరితమైన విషయాలకు పరిష్కారం చూసుకొని ఏదో ఒక మంత్రాన్నో లేదో గ్రహారాధనో లేదో ఏదో ఒక ఉపచారాన్ని చేసుకున్న తర్వాతనే అవి అవుతాయి, కానీ లేకపోతే దీర్ఘకాలికంగా అలానే అలానే జీవితాలు పోతాయి. కాకపోతే కొన్ని గ్రహాలు మనకు నీచ స్థానాన్ని పొందినప్పుడు అది జీవితకాలంలో ఇబ్బంది చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతను కనుక తులారాశిలో కనుక ఉన్నాడనుకోండి, అది ఉచ్చ స్థానాన్ని పొంది ఎవరి జాతకంలోనైనా మనకున్న 12 రాశులలో అన్ని రాశుల వారికి రాశి చక్రంలో కనుక తులారాశిలో కనుక శని భగవానుడు ఉంటే ఆ శని ఉన్నత స్థాయి పదవులను అధిరోహింపజేసి ఆర్థిక వెసులుబాటు, రాజకీయ రంగంలో అన్ని రంగాలలో అద్భుతంగా ఉంటాడు. కానీ అదే శని భగవానుడు కనుక మేషరాశిలో నీచస్థానాన్ని పొందాడు అనుకోండి, చాలా ఇబ్బంది. అతను ఇచ్చే ఫలితాలు 100కు 100% ఇవ్వడు. కాబట్టి నేను అనేది ఏమిటనంటే, గోచారం అనేది ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, కానీ jatakam అనేది జీవిత కాలాన్ని విశ్లేషిస్తుంది. కాబట్టి ఆ జాతక విశ్లేషణ చేయించుకుంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని సూచిస్తున్నాను. ఇక మరొక విషయం, చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేవు, గురుగారు మాకు సమయం లేదు అని చాలామంది నాకు మెసేజ్ పెట్టారు. వారికి ఉండే ఒక పరిష్కారం ఒకటే ఒకటి ఉంది. వారి నామ నక్షత్రం మీద చూడడం మాత్రమే జరుగుతుంది. దాంతోపాటు వారు ఎంత వయసు ఉన్నారు, ఏ దశ నడుస్తుందో అంచనా వేయడం జరుగుతుంది. అది కాకుండా ఇంకా కొంచెం ముందుకెళ్తే వారికి హస్తరేఖల ద్వారా వారి యొక్క జాతకాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. వారికి numerology చాలా ది బెస్ట్గా నేను చెప్తాను. వాళ్ళ పేరు, వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఒక న్యూమరాలజీని చేసేసి నేమ్ కరెక్షన్ చేస్తే వాళ్ళు చాలా అద్భుతంగా రాణిస్తారు. మీకు ఏదైనా జాతక సమస్యలున్నా లేదా numerology కరెక్షన్స్ కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ప్రతి దానికి నాది యూట్యూబ్ ఛానల్లో రాసులు అన్నీ చూస్తున్నారు, చూసి మళ్ళీ ఆ చూసిన రాశినే మా గురుగారు మళ్ళీ మకర రాశి ఎలా ఉందని నన్ను అడిగి నా సమయాన్ని వృధా చేయొద్దు. మీకేమైనా కష్టం ఉండి దాన్ని పరిష్కారం పొందాలనుకుంటే మాత్రమే చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.